హయాంలో జరిగిందని పక్కన పెడితే కల్తీ జరిగిందని ఒప్పుకుంటున్నారా? కోడిగుడ్డుకి ఈకలు లెక్క పెట్టినట్టుగా లెక్క పెడుతున్నారు ప్రతిపక్షం వాళ్ళు. అంటే Y S R C P, let me be very frank enough in this. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దీనికి కాంపెన్సేషన్ ఎవరు చెల్లిస్తారు?
ఈ విషయంలో కోర్టులు ఇన్వాల్వ్ అవ్వచ్చా?
ఈ సెక్షన్లు యాక్ట్లు ఏమీ సరిపోవు వాళ్ళని పనిష్ చేయడానికి. ఎవరైతే చేశారో కల్ప్రిట్స్, తర్వాత జరిగితే రెడ్రెసల్ ఏంటి అనేది కొత్త యాక్టే తీసుకురావాలేమో అని అనుకుంటున్నాను నేను.
భక్తులకి ఏం జరిగిందని తెలుసుకోవాలంటే వాస్తవ పరిస్థితులు ఇప్పుడున్న సిట్ సరిపోతుందంటారా, లేదంటే ఇంకా?
కానీ ఇవాళ రోజున ప్రజలు అంతకన్నా స్ట్రాంగ్గా ఉన్నారు.
ముఖ్యంగా tirupati laddu కల్తీ వ్యవహారంలో చట్టం ఏం చెప్తుంది? చట్టపరంగా ఎవరైతే కల్తీకి పాల్పడ్డారో వారికి శిక్షలు ఎలా ఉంటాయి? కల్తీ జరిగితే పరిణామాలు ఎలా ఉంటాయి న్యాయపరంగా అనేది మనం మాట్లాడదాం. ఇప్పటికే సిట్ ఏర్పాటు చేశారు, సిట్ తన పని తాను చేసుకుపోతుంది. చట్టపరంగా ఎలా ఉండబోతుంది ఈ లడ్డు కల్తీ వ్యవహారం అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాయవాది జయంతి గారు. జయంతి గారు, ముఖ్యంగా tirupati laddu అంటే ఒక సెంటిమెంట్. నిజంగా అది లడ్డు కాదు, కొన్ని కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్. అలాంటిది ఇప్పుడు కల్తీ వ్యవహారం చూసుకుంటే సిట్ ఏర్పాటు చేశారు, జరుగుతున్న పరిణామాలు కూడా మీరు చూశారు. చట్టపరంగా ఈ కేసులో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు లడ్డు వివాదానికి వస్తే దాంట్లో కల్తీ జరిగిందన్నది రిపోర్ట్స్ వచ్చాయి మనకి, ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి. సరే, అది ఎవరి హయాంలో జరిగిందని పక్కన పెడితే కల్తీ జరిగిందని ఒప్పుకుంటున్నారా? ఒప్పుకో ఒప్పుకోవట్లేదా? ఆ ప్రభుత్వం కానీ, ఇంత ముందున్న ప్రభుత్వం కానీ, ఇప్పుడు ప్రభుత్వం కానీ కల్తీ జరిగిందని చెప్తోంది. ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా కల్తీ కల్తీ జరిగిందని రిపోర్ట్స్ చూపిస్తున్నారు.
ఎస్, రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో దీని మీద కోడిగుడ్డుకి ఈకలు లెక్క పెట్టినట్టుగా లెక్క పెడుతున్నారు ప్రతిపక్షం వాళ్ళు. అంటే Y S R C P, let me be very frank enough in this. వాళ్ళు ఏమంటున్నారు, ఎప్పుడో జరిగితే ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఎప్పుడు ఎప్పుడు జరిగిందో మీకేమైనా తెలుసా? ఎప్పుడు జరగటం ఏంటండి? ఇప్పుడు ఆ ఏదైతే నెయ్యి ఫస్ట్ మనం మాట్లాడతామో, అసలు లడ్డూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఎవరైనా చెప్తారు. శనగపిండి, శుద్ధమైన ఆవు నెయ్యి, ఎండు ద్రాక్ష, పంచదార, జీడిపప్పు, తర్వాత యాలకుల పొడి. ఇంతకన్నా వేరేవేం లేవు. అందులో నెయ్యి మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్, ఎందుకంటే అది బైండింగ్ చేస్తుంది కాబట్టి. సో దాంట్లో ఆ శుద్ధమైన నెయ్యి ఎందుకన్నారు, మామూలు నెయ్యి ఎందుకనలా? దాంట్లో పామోలు కలిసినా అది అడల్టరేట్ అయినట్టే. కానీ ఇక్కడ పామోలు కన్నా మించినది యాక్సెప్ట్ చేయలేని ఇంగ్రీడియంట్స్ కలిసాయన్నది ల్యాబ్ రిపోర్ట్స్ చెప్తుంది. ఏంటది? ఫిష్ ఆయిల్, పోర్క్, బీఫ్, ఇవన్నీ. సో ఇవి ఒకసారి కలిసినాక అది ప్రసాదం రూపం అనేది మారిపోయింది. అది రూపం, అది ప్రసాదమే కాదు. ప్రసాదం కాని దాన్ని మనకి తెలిసి తెలియక తెలియకే స్వామికి అర్పించాము, అదే మనం తీసుకున్నాము. శేషు గారు, ఇంకొకటి మన హిందూ ధర్మంలో ఏంటంటే, మనం ఏదైనా మన చేతికి ఇచ్చినప్పుడు, తినమని ప్రసాదంగా ఇచ్చినప్పుడు పది మందికి పంచడం అనేది మన పద్ధతి. ఆ దా ఎందుకు అలా పంచుతా? ఇది నాకు తెలిసి వేరే మతాల్లో ఉన్నట్టుగా నాకు తెలియదు. ఎందుకు పంచుతా ఉంటే స్వామి ఆ భగవంతుడి అనుగ్రహం పది మందికి ఈ ప్రసాదం ద్వారా వెళ్ళాలి, అందుతుంది అన్న భావంతో. అందుకే మనం సర్వేజన సుఖినో భవంతు అంటాం. ఇది ఎంతమంది ఎన్ని ఎన్ని- మిగతా ఎన్ని మతాల వారు ఎంత అంటారో నాకు తెలియదు. మన మతంలో, మన ధర్మంలో ఖచ్చితంగా అనే మాట సర్వే జన సుఖినో భవంతు. అందులో ప్రసాద వితరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వే ఆఫ్ ఏంటంటే భగవంతుడి ఆశీస్సులు అందరికీ అందాలన్న సదృ ఒక మంచి ఉద్దేశంతో చేసే పని. అటువంటిది ఇవాళ ఆ లడ్డూయే కల్తీ అయింది. అంటే మనం కిలో లడ్డూకి కిలో ఆ, అదేంటి పోర్ పోర్కో లేదా బీఫ్ కలపడం కాదండి, దాని కొంత కలిపినా అది అడల్టరేట్ అయినట్టే. అందుకే శుద్ధమైన నెయ్యి అన్నారు.
కేసుకు సంబంధించి ఏ ఏ సెక్షన్లు నమోదవుతాయి? ఆ సెక్షన్ల తీవ్రత ఎలా ఉంటుంది ఇలాంటి కేసులు?
హా, చాలా మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు మామూలుగా ఫుడ్ కనుక అడల్టరేట్ అయితే దాంట్లో మేము ఫస్ట్ ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్ అంటాం, అంటే Food Safety and Standards Act. దీని కిందకి వేరియస్ ప్రొవిజన్స్ కింద మేము పట్టుకొస్తాం. ఆ తర్వాత కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, ఎందుకంటే ఇది అందరికి పది మంది కొనుక్కొని తింటున్నారు కాబట్టి. తర్వాత వచ్చేసి ఆ, ఇంకా ఇప్పుడు ఇది ప్రత్యేకంగా ఇప్పుడు లడ్డు ప్రసాదం కాబట్టి ఎండోమెంట్స్ యాక్ట్ కింద కూడా చూడాలి. ఎందుకంటే ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు, ఇవన్నీ కూడా చూడాల్సి వస్తుంది. ఇది కాకుండా I P C section two seventy two, two seventy three. ఇది మామూలుగా ఆ, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్ కానీ, కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, లేకపోతే ఆ, మన ఐపీసీ కానీ, మామూలుగా ఫుడ్ అడల్టరేట్ అయితే, మిగతా ఏమైనా తినే పదార్థాలు అడల్టరేట్ అయితే మేము మేము కోట్ చేసే సెక్షన్లు. కానీ ఇక్కడ కల్తీ అయినది ప్రసాదం, లడ్డూ ప్రసాదం. ప్రపంచ వ్యాప్తంగా హిందువులందరికీ ఎంతో ప్రీతిపాత్రమైనది. సాక్షాత్ స్వామిని మనం ఎంతగా భక్తిగా ప్ర- మనం ఆ, కొలుస్తామో అంత భక్తితో మనం తినేది ఈ లడ్డు ప్రసాదం. అటువంటిది కల్తీ అయినప్పుడు ఈ మిగతా ఈ సెక్షన్స్ అన్నీ వర్తిస్తాయండి. ఇవి కాకుండా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దీనికి కాంపెన్సేషన్ ఎవరు చెల్లిస్తారు? ఏ ఏం చేస్తే దీనికి పరిహారం అవుతుంది? ఈ మనోభావాలు దెబ్బతిన్న దానికి పరిహారం ఏం చేస్తే అవుతుందో నాకు ఇంతవరకు అంతుపట్టట్లేదు.
మనోభావాలు దెబ్బతిన్నప్పుడు సెక్షన్లు కూడా ఉంటాయా? వాటి మీద కోర్టులు కూడా ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయా?
ఇది రిలీజియస్ హర్ట్స్, రిలీజియస్ హర్ట్ కదండి, రిలీజియస్ హర్ట్, సెంటిమెంట్ హర్ట్. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ అంటే cheating, breach of trust, criminal breach of trust. ఇవి మినిమాతి మినిమం అండి. దీని కింద ఐదేళ్లు, పదేళ్ళు అసలు శిక్షే కాదంటా నేను. ఏదో వాళ్ళు వేసే వ- వెయ్యి రూపాయలు, పదివేలు ఈ ఫైన్లు అసలు శిక్ష కాదంట. కానీ ఇంతకన్నా పెద్దది, because దీనికి అసలు ఎలా మనకి వెనక్కి తీసుకోగలం, ఎలా కరెక్షన్ చేసుకోగలుగుతాం జరిగిపోయిన దాన్ని? నాకైతే అర్థం కావట్లేదు.
సుమోటోగా ఇప్పుడు భక్తుల మనోభావాలను మీరే అంటున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. కేసు ఈ విషయంలో కోర్టులు ఇన్వాల్వ్ అవ్వచ్చా? ఆ- ఆ- ఆ పరిస్థితులు ఉంటాయా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే రిలీజియస్ సెంటిమెంట్ ఇక్కడ దెబ్బతింది, ఆ- దాని మీద దెబ్బ కొట్టారు, నమ్మకం మీద దెబ్బ కొట్టారు. ఖచ్చితంగా నేను ఏవైతే సెక్షన్స్, యాక్ట్స్ కింద చెప్పాను, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. వెళ్ళినాక కాకపోతే జరిగిన నష్టాన్ని ఎలా పూడుస్తారో నాకు అర్థం కావట్లేదు. అంటే కోర్ట్స్ కూడా వా- ఇది ఈ కైండ్ ఆఫ్ ఈ రకమైన కేసెస్ ఇంత ముందు వచ్చాయంటే నాకు తెలిసి రాలేదని చెప్పుకోవచ్చు. కాకపోతే
ఇలాంటి పరిస్థితులు.
ఎప్పుడు రాలేదు.
రాలేదని అనుకోవచ్చు. ఎందుకు ప్రసాదం కల్తీ అవటం ఏంటండి? ఏ ఎన్- ఎంత సెక్యులర్ అయినా కూడా ఎవరి మతాలను వాళ్ళు గౌరవించాలి కదా, పక్క మతాలను కూడా మనం గౌరవించాలి. మనం అదే చేస్తున్నాం, ప్రాబ్లం అదే తప్పేమో. ఇ- ఇటువంటి కల్తీలు ఇంతవరకు మనం క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ ఎక్కడా వినలా. హిందూ హిందూయిజంలో చూస్తున్నాం. అంటే సెక్యులరిజం చాతగానితనం కింద వెళ్ళి- వెళ్ళిపోతానేమో అనిపిస్తుంది. సో కోర్ట్స్ కోర్టు వారు కూడాను, కోర్టే కాదు, ముందు లెజిస్లేచర్ కొత్తవి కొత్త కొత్త యాక్ట్లు, కొత్త కొత్త సెక్షన్లు పట్టురావాలి. ఇటువంటి జరిగితే ఎ- ఎ- జరగకుండా ఏం చేయాలి, ప్రివెంటివ్, ప్రొయాక్టివ్, తర్వాత జరిగితే రెడ్రెసల్ ఏంటి అనేది కొత్త యాక్టే తీసుకురావాలేమో అని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు సిట్ ఏర్పాటు చేశారు. ఇందులో ఒక పొలిటికల్ గేమ్ ఉందని వైసీపీ అంటుంది. లేదు, గత ప్రభుత్వం చేసిన దారుణం ఇదని చెప్పి కూడా టీడీపీ అంటుంది. నిజంగా ఈ పార్టీలకి అతీతంగా ఈ ఈ కేసు విచారణ తేలాలంటే, భక్తులకి ఏం జరిగిందని తెలుసుకోవాలంటే వాస్తవ పరిస్థితులు ఇప్పుడున్న సిట్ సరిపోతుందంటారా, లేదంటే ఇంకా కేంద్ర స్థాయిలో సంస్థలు ఇన్వాల్వ్ అయ్యి ఈ విషయాన్ని తేల్చాలంటారా?
నా వరకు నేను ముందు సిట్ లెవెల్లో ఆలోచిస్తానండి. ఎందుకంటే సిట్లో వేసిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు, honest people, honest officers. And sensitivity ఏదైతే ఉన్నదో ఇప్- ఈ రోజున సోషల్ మీడియా కానీ మీడియా కానీ మీలాంటి మీడియా పర్సన్స్ అంతా కూడా వెరీ వెరీ యాక్టివ్గా ఉన్నారు. So every day every minute ఏం జరుగుతోంది అని ప్రజలు తెలుసుకుంటున్నారు. కాబట్టి సిట్ తన పని తను చేసుకుంటే న్యాయంగా ధర్మబద్ధంగా చేస్తుందని నేను అనుకుంటున్నాను. పొలిటికల్ యాంగిల్ అంటారా, అది ప్రతి విషయానికి ఉంటుంది. ఒక రేప్ జరిగితే ఉంటుంది, ఆ, చిన్న వివాదం జరిగితే ఉంటుంది, హైడ్రా ఏమైనా చేసి దాని మీద ఉంటుంది. దేని ప్రతిదానికి పొలిటికల్ గా దాన్ని కవరింగ్ ఇవ్వటం, లేదా అంటే పర్సనల్ వెండెటా అని చెప్పి మీడియాకి మాట్లాడటం అన్నీ జరుగుతున్నాయి. కానీ ఇవాళ రోజున ప్రజలు అంతకన్నా స్ట్రాంగ్ గా ఉన్నారు. నేను చెప్పేది అయితే ఒకటే, సిట్ తన పని ఖచ్చితంగా తను చేస్తుంది. అండ్ నిజానిజాలు ఆ, ఎటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ లేకుండా నిజానిజాలు ని- ని- నిజ నిర్ధారణ చేయడానికి ఎంక్వైరీ చేస్తుందని అనుకుంటున్నాను నేను.
ఎంతకాలం శిక్షలు ఉంటాయి, దాని విచారణ తీరు ఎలా సాగుతుందండి దానికి సంబంధించి?
సి దాంట్లో ఉన్నవన్నీ మినిమంలే అండి. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఏ హోటల్లోనో లేదా ఏదైనా మాల్లోనో లేదా ఎవరన్నా ఫుడ్ తయారు చేసే వాళ్ళు వాళ్ళు కనుక అడల్ట్ అడల్టరేట్ చేస్తే దానికి సంబంధించిన సెక్షన్లో యాక్ట్లు ప్రొవిజన్స్ పట్టుకొస్తారు. కానీ ఇది మించిపోయిన అడల్ట్రేషన్. ఇది అంటే అది మన ఆలోచన కూడా మించిన అడల్ట్రేషన్ జరిగింది. ఈ నా పర్సనల్గా నన్ను అడిగితే ఈ సెక్షన్లు యాక్ట్లు ఏమీ సరిపోవు వాళ్ళని పనిష్ చేయడానికి. ఎవరైతే చేశారో కల్ప్రిట్స్, వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఆ టెండర్లు ఇచ్చిన వాళ్ళు, ఓకే కల్తీ జరుగుతున్నా కూడా దాన్ని రేజ్ చేయని వాళ్ళు, కల్తీని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు, ఈ సిస్టంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు టెన్ ఎక్స్ పనిష్మెంట్కి సఫర్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. They are liable for it.
మొత్తానికైతే tirupati laddu చట్టంలోని అనేక లోపాలను ఈరోజు బయట పెడుతుంది.
శిక్షలు ఏవైతే ఉంటాయో అవి చాలా స్వల్ప మాత్రం అని చెప్పొచ్చు. మహా అయితే పదేళ్ళు, అది కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అది కూడా నిరూపిస్తే తప్ప. కాబట్టి ఇలాంటి ఘటనలో ప్రత్యేక చట్టం చేయాలి. కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలంటున్నారు న్యాయవాది జయంతి గారు. శేష ఏబీపీ దేశం, హైదరాబాద్.